రామకృష్ణే మమ్మల్ని వంగోబెట్టి కొట్టి మరి సాక్ష్యం చెప్పడానికి ఒప్పించారు మేడం.
ఇలా చెప్తే బ్రతుకుతారు, నిజం చెప్తే చస్తారు.
మేడం మేడం
రేపు పొద్దుటే కోర్టుకు బయలుదేరడానికి రెడీగా ఉండండి.
మేడం.
ఏమా రుక్మిణి, బ్రేక్ఫాస్ట్ చేద్దామా? రుక్మిణి, నెల రోజుల నుంచి చూస్తున్నాను, మొహం చాటేసి తిరుగుతున్నావు. నీ పద్ధతి ఏం బాలేదు. It's not fair at all.
Fair గా ఉండటం గురించి మీరు మాట్లాడటం ఆశ్చర్యంగా ఉంది నాన్న.
Shut up Rukmini, will you? ఆ తెనాలిగాడి మాయ మాటలు నమ్మేసి నీకు మాటలు నేర్పించిన తండ్రితోనే ఎదిరించి మాట్లాడతావా? Within few days, mark my words, ఆ తెనాలిగాడ నల్లకోట అమ్మేసి టీ కొట్టు పెట్టుకుని బ్రతుకుతాడు. అప్పుడు తెలుస్తున్న వాల్యూ ఏంటో నీకు.
వాల్యూ అంటే డబ్బు కట్టలు, మామిడి తోటలు కాదు నాన్న. వాల్యూ అంటే నిజాయితీ, మంచితనం.
అమ్మ రుక్మిణి, మీ నాన్న బయట వాళ్ళకి చెడ్డోడేమో గాని నీకు మాత్రం.